హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Telugu రాష్ట్రాలకి అతిపెద్ద గండం పొంచి ఉంది. ఒకవైపు కాదు, రెండు వైపుల నుంచి కూడా జోరు వానలు విరుచుకుపడుతున్నాయి. కేంద్ర వాతావరణ శాఖ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని రిలీజ్ చేసింది. ఆల్రెడీ ఉదయం నుంచి పరిస్థితిని గమనిస్తే కనుక వాస్తవానికి నిన్న రాత్రి నుంచే భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్ని కుదిపేస్తున్నటువంటి పరిస్థితి. అటు ఆంధ్రప్రదేశ్లో బంగాళాఖాతం తీరంలో వాయుగుండం ఏర్పడింది. అది బలపడుతూ విశాఖ తీరం దిశగా మరలుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు అరేబియా సముద్రంలో గుజరాత్ తీరంలో కూడా అస్నా తుఫాన్కు సంబంధించినటువంటి ఇది ఉధృతి పెరిగింది. ఈ నేపథ్యంలో ఇటువైపు గుజరాత్ అలానే మహారాష్ట్రలో ఎగువన భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ భారీ వర్షాల ఫలితంగా రాష్ట్రంలో నదులు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. కృష్ణా, గోదావరి లాంటి నదులతో పాటు వంశధార, పెన్నా లాంటి నదులకు కూడా నీటి మట్టాలు పెద్ద స్థాయిలో పెరిగేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ నివేదికను రిలీజ్ చేసింది. వాతావరణ శాఖ నివేదికలో ఉన్నటువంటి అంశాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. కేంద్ర వాతావరణ శాఖ రిలీజ్ చేసినటువంటి డేటా ఇది. సైక్లోన్ అలర్ట్, 2 రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అలానే తెలంగాణలో కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి భారీ వర్ష సూచన స్పష్టంగా ఉంది. ఏపీకి సంబంధించి మొత్తం ఆల్ డిస్ట్రిక్ట్స్కి సంబంధించినటువంటి అలర్ట్ని కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. కేంద్ర వాతావరణ శాఖ ఇది బే ఆఫ్ బెంగాల్లో బంగాళాఖాతంలో ఉన్నటువంటి వర్ష తీవ్రతకు సంబంధించినటువంటి అంశం ఇది. దీని ప్రభావం 2 రోజుల పాటు కొనసాగేటువంటి అవకాశం ఉంది. 31వ తేదీ అలానే 1వ తేదీని కూడా ఈ భారీ వర్షాల పరంపర కొనసాగేటువంటి సంకేతాలు ఉన్నాయి. దీంతోపాటు ఒడిశా నుంచి విశాఖపట్నం తీరంలో అంటే గోపాలపురం, కళింగపట్నం మధ్య క్లోజ్గా ఆ ప్రాంతానికి దగ్గరగా ఉండేటువంటి ప్రదేశాల్లో ఇది తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. దీనికి సంబంధించినటువంటి డేటా 31వ తేదీన పూర్తిగా ఏపీ అంతటా కూడా రెడ్ అలర్ట్ కనిపిస్తుంది. ఏపీ మొత్తం కూడా రెడ్ మార్క్ని సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే హెవీ రెయిన్స్, అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా ఆంధ్రప్రదేశ్ తీరంలో ఉన్నట్టుగా వాతావరణ శాఖ దీన్ని పేర్కొంటుంది. ఇక 1వ తేదీన కొంతవరకు తెరిపించేటువంటి అవకాశం ఉంది. కానీ భారీ వర్షాలు, heavy to very heavy rainfall అయితే పడే అవకాశం ఉంది. ఇక 3, 4 తేదీల్లో పూర్తిగా ఇది సడలించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది కేంద్ర వాతావరణ శాఖ పంపినటువంటి డేటా. అలానే గత 24 గంటల్లో చూస్తే కృష్ణా జిల్లా రాజధాని మచిలీపట్నంలో అత్యంత భారీ వర్షాలు నమోదైంది. మొత్తం వర్షపాతం కూడా 18% వరకు ఏపీలో, 18 సెంటీమీటర్ల వరకు ఏపీలో ఇది అత్యధిక వర్షపాతంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక రాయలసీమలో కూడా పెద్దగా వర్షాలు, భారీ వర్షాలే పడ్డాయి. రాయలసీమలో అత్యధిక వర్షపాతం డేటా చూస్తే ప్రొద్దుటూరులో 9 సెంటీమీటర్ల, కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో 9 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. ఇది రాయలసీమ అలానే కోస్టల్ ఆంధ్ర అనే తేడా లేకుండా పడుతున్నటువంటి భారీ వర్షాల పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి అలర్ట్ను కూడా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ అలర్ట్ సందర్భంగా 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో, గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచేటువంటి అవకాశం ఉంది. ఉరుములు మెరుపులకి సంబంధించినటువంటి సంకేతాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకసారి ఉపగ్రహ రేఖా చిత్రాలను చూస్తే కనుక సముద్ర పరిస్థితి, వేవ్స్కి సంబంధించినటువంటి వాతావరణం అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక తీర ప్రాంతాల్లో మూడో ప్రమాద హెచ్చరికని జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. తీరంలో అంటే సముద్ర తీరంలో ఉన్నటువంటి విశాఖపట్నం, అలానే గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం ఓడరేవుల్లో ఇక్కడ క్లియర్గా హెచ్చరికలు జారీ అయ్యాయి. అలానే అలర్ట్, హై అలర్ట్కి సంబంధించి కళింగపట్నం, భీమునిపట్నం, వాడరేవు పోర్టులకు సంబంధించి కూడా డేటాని కేంద్ర ప్రభుత్వం షేర్ చేసుకుంది. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చూస్తే కనుక విస్తృతంగా వర్షాలు పడతాయి. Water level is rise is expected in rivers. ఇక్కడ చూస్తే అన్ని నదులకి సంబంధించిన డేటా ఇచ్చారు. నాగావళి, వంశధార ఉత్తరాంధ్రలో కీలకమైనటువంటి నదులు, సువర్ణముఖి, చంపావతి, అలానే గోస్తని, తమ్మిలేరు, ఏలేరు, గోదావరి దాని ఉపనదులకు సంబంధించి కూడా భారీగా వరద నీటి మట్టాలు పెరిగేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇక కృష్ణానది దాని ఉపనదుల్లో కూడా నీటి మట్టాలు పెరుగుతాయి. శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే కృష్ణా కోస్తా తీరం మొత్తం కూడా విస్తారమైనటువంటి వర్షాలకి స్పష్టమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఉపగ్రహ ఛాయాచిత్రాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది దేశానికి రెండు వైపులా కూడా పెద్ద ఎత్తున వాయుగుండం ఒకవైపు, తుఫాను ప్రభావం మరొక వైపు, రెండు తీరాల్లో కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతంలో ఉన్నటువంటి పరిస్థితి, ఇది అరేబియా సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఈ తుఫాను ప్రభావం మాత్రం గుజరాత్, మహారాష్ట్రకి సంబంధించినటువంటి ప్రదేశాల్లో పెద్ద ఎత్తున వర్షాలు పడడానికి స్పష్టమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మరొక రోజు పాటు ఈ వర్షాల తీవ్రత ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. సో ఇవి ఒకసారి మనం ఉపగ్రహ ఛాయాచిత్రాలు చూస్తే క్లియర్ పిక్చర్ కూడా అర్థమవుతుంది, ఎక్కడెక్కడ ఎంతెంత ప్రభావం ఉంది అనేది కూడా తెలుస్తుంది. దీని ప్రభావం 2 రోజులు చాలా స్పష్టంగా దేశం పైన కనిపిస్తుంది. ముఖ్యంగా కోస్టల్ బెల్ట్లో ఆంధ్రప్రదేశ్ తీరం దీనికి తీవ్రంగా దీని ప్రభావానికి లోనయ్యేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. అలానే 24 గంటల పాటు మానిటరింగ్ తర్వాత వాయుగుండం దిశని బట్టి తదుపరి అలర్ట్ అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి రాష్ట్రంలో జిల్లాల వారీగా ఉన్నటువంటి డేటాను చూస్తే, సో ఇది దేశవ్యాప్తంగా ఏర్పడినటువంటి వాతావరణ పరిస్థితి. దక్షిణ కోస్తా తీరంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కూడా తీవ్రమైనటువంటి వర్ష ప్రభావానికి లోనవుతుంది. కాబట్టి తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారుల నుంచి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. దీంతోపాటు ఒకసారి ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలకి అవకాశాలు ఉన్నాయి దాన్ని కూడా పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ రిలీజ్ చేసినటువంటి డేటా ప్రకారం చూస్తే కనుక మధ్య కోస్తాలో తీవ్రమైనటువంటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అత్యంత భారీ వర్షాలకి మధ్య కోస్తా వేదిక కాబోతుంది 31వ తేదీ అనేది క్లియర్గా ఇక్కడ డేటాను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. వాతావరణ శాఖ దీనికి సంబంధించినటువంటి అలర్ట్ని రిలీజ్ చేసింది. ముఖ్యంగా పల్నాడు జిల్లా పరిసర ప్రాంతాల నుంచి మనం చూస్తే కనుక పల్నాడు జిల్లా నుంచి ఇటు బాపట్ల జిల్లా మీదుగా కృష్ణా, ఉమ్మడి కృష్ణ, వాస్తవం చెప్పాలంటే ఉమ్మడి కృష్ణ, ఉమ్మడి గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల లెక్కను మనం చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ హెవీ రెయిన్ అలర్ట్ ఉంది. అత్యంత భారీ వర్షాలు, ఈ రెడ్ మార్క్ ఉన్నదంతా కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి ప్రదేశంగా ప్రభుత్వం గుర్తించింది, వాతావరణ శాఖ గుర్తించింది. ప్రభుత్వానికి దీనికి సంబంధించినటువంటి ఆదేశాలను జారీ చేసింది. ఇక్కడ యంత్రాంగం మొత్తం కూడా ప్రస్తుతం విధులు నిర్వహిస్తుంది. 31వ తేదీన హై అలర్ట్, ఈ ప్రదేశంలో ఆగస్టు 31వ తేదీన హై అలర్ట్ చూడాల్సినటువంటి ప్రదేశంగా దీన్ని గుర్తించింది. దీని తర్వాత చూస్తే కనుక ఆరెంజ్ అలర్ట్ ఉన్నటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఆరెంజ్ అలర్ట్ ఏ ఏ జిల్లాల్లో ఉంది, జిల్లాల వారీగా విభజించిన జిల్లాల వారీగా చూస్తే కనుక అనకాపల్లి, కొంత భాగం కాకినాడ జిల్లా, అలానే విశాఖపట్నం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాకి సంబంధించి ఆరెంజ్ అలర్ట్ ఒకవైపు ఉంది. మరోవైపున కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ఇవన్నీ కూడా రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటివి. అనంతపురం జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, ఇక ప్రకాశం జిల్లా, ఈ ప్రదేశాలన్నింటిలో కూడా ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఇక్కడ కూడా రెయిన్ అయితే పడుతుంది, అంటే heavy to very heavy rain పడేటువంటి అవకాశం ఉన్నాయి. మామూలు అంటే భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు ఈ జిల్లాల్లో పడడానికి అవకాశం ఉంది. అలానే మిగతా జిల్లాల్లో కూడా ఎల్లో అలర్ట్ అనేది కూడా హెవీ రెయిన్ఫాల్ను సూచించేటువంటిదే. రాయలసీమలో మిగతా జిల్లాలు అంటే దిగువన ఉన్నటువంటి నెల్లూరు, తిరుపతి జిల్లా, అలానే చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాల్లో కూడా ఎల్లో అలర్ట్ ఉంది. ఉత్తరాంధ్ర పరిధిలో చూస్తే కనుక విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం జిల్లా, ఈ మూడు జిల్లాల్లో కూడా ఇక్కడ రెయిన్ అలర్ట్ చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ కూడా భారీ వర్షాలే పడతాయి. సాధారణ వర్షపాతం అనేటువంటి కాన్సెప్ట్ లేనే లేదు. వాతావరణ శాఖ ఇచ్చినటువంటి అలర్ట్ని బట్టి చూస్తే హెవీ రెయిన్ఫాల్, అలానే heavy to very heavy rainfall, extremely heavy rainfall. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో భారీ వర్షం ఉంది. మధ్య మండలంలో ఉన్నటువంటి ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేని పక్షంలో బయటికి రావద్దు అనేటువంటి హెచ్చరికని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ జారీ చేసింది. అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని కూడా దీనికి సంబంధించి అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదంతా కూడా 31వ తేదీకి సంబంధించినటువంటి డేటా. అలానే 1వ తేదీన సెప్టెంబర్ 1వ తేదీన పరిస్థితి ఎలా ఉంది, దీనికి సంబంధించినటువంటి డేటాను కూడా ఏపీ వాతావరణ శాఖ రిలీజ్ చేసింది. ఒకసారి దాన్ని పరిశీలిద్దాం. ఏపీ వాతావరణ శాఖ 1వ తేదీన రెండో రోజు ఈ తుఫాన్ల వాయుగుండాల ప్రభావాన్ని బట్టి ఉండేటువంటి వర్షపాతాన్ని అనలైజ్ చేసింది. ఈసారి హెవీ రెయిన్ఫాల్ అనేది కనిపించట్లే, అంటే అత్యంత భారీ ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ఫాల్ అనేది లేదు. కానీ ఈ పరిధిలో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ఉన్నది, అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటువంటి జోన్స్ మాత్రం ఉన్నాయి. కృష్ణా జిల్లాలో అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాగా వ్యవహరిస్తున్నటువంటి ప్రదేశం, అలానే నంద్యాల, కర్నూలు జిల్లాలకు సంబంధించి భారీ వర్షం, పల్నాడు జిల్లా, ఈ 4 జిల్లాలు విభజించినటువంటి కొత్త జిల్లాలు, ఈ 4 జిల్లాలు కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తం చేసేటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇక ఎల్లో అలర్ట్ ఉన్నటువంటి జిల్లాలు మిగతా అన్ని చోట్ల కూడా హెవీ రెయిన్ఫాల్ ఉన్నట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా, ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే దిగువన రాయలసీమ వైపు చూస్తే కనుక అనంతపురం జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, ప్రకాశం జిల్లా. సో ఇక్కడ హెవీ రెయిన్ఫాల్కి అవకాశం ఉంది. మిగతా చోట్ల చెదురుమదురు వర్షాలు మినహా పెద్దగా వర్షం పడేటువంటి అవకాశం లేదు. ఇది 2వ తేదీకి సంబంధించినటువంటి అలర్ట్ని ఏపీ వాతావరణ శాఖ రిలీజ్ చేసింది. ఇక 3, 4, 5 తేదీల్లో అయితే పూర్తిగా వాయుగుండం పరిధి నుంచి ఏపీ రిలీఫ్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. వర్షాలు పెద్దగా పడేటువంటి ఛాన్సెస్ కనిపించడం లేదు ఈ మిగతా రోజుల్లో. అంటే 2వ తారీఖు నుంచి రిలీఫ్ దొరికేటువంటి అవకాశం ఉంది. 31న హై అలర్ట్ రాష్ట్రంలో ఉంది. అలానే 1వ తేదీన కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి జిల్లాలు కొన్ని ఉన్నాయి. ఇక తెలంగాణలో కూడా భారీ వర్షాలకి అవకాశాలు ఉన్నటువంటి జిల్లాల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా, అలానే ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలో భారీ నుంచి సాధారణ స్థాయి నుంచి భారీ వర్షాలు పడేటువంటి ప్రదేశాలు ఉన్నాయని కేంద్ర వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చింది. సో రెండు వైపులా గండాల మాదిరిగా ఉన్నటువంటి ఈ ఒకవైపు వాయుగుండం, మరొక వైపు తుఫాను ప్రభావంతో ఎగువన భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో గోదావరి నది ఉధృతంగా ప్రవహించేటువంటి అవకాశం ఉంది. దక్షిణ భాగంలో చూస్తే రెండు రాష్ట్రాలకి సరిహద్దుగా ఉన్నటువంటి కృష్ణానదిలో కూడా పెద్ద ఎత్తున నీటి మట్టాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కృష్ణానదికి సంబంధించి జూరాల, శ్రీశైలం డ్యామ్ పైన ప్రాజెక్టులు గేట్లు ఎత్తారు. నాగార్జున సాగర్ కూడా దాదాపు అన్ని గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి ఉంది. ప్రకాశం బ్యారేజ్ కింద కూడా దిగువకి నీరు వదులుతున్నారు. కాబట్టి నదులు పెద్ద ఎత్తున పొంగి పొర్లుతనానికి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. తీర ప్రాంతంలో ఉన్నటువంటి నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీలు కానీ ఊళ్ళు కానీ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు భారీ వర్షాల నుంచి అత్యంత భారీ వర్షాల సంకేతాలు ఉన్నటువంటి జిల్లాల్లో హెవీ అలర్ట్ రన్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి తగ్గట్టుగా సన్నాహాలు ఇప్పటికే చేసినటువంటి నేపథ్యంలో భారీ వర్షాలకి సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా కానీ కాల్ సెంటర్లు కూడా జిల్లాల్లో ఏర్పాటు చేశారు. కాబట్టి కొంతవరకు ఉపశమనం కలిగించేటువంటి వార్త ఏంటంటే ప్రభుత్వం దాదాపుగా అన్ని చోట్ల స్కూళ్ళకి సెలవులు ప్రకటించింది. అలానే అక్కడ ఉన్నటువంటి స్థితిని బట్టి స్థానిక అధికారుల్ని నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా పర్యటనలు రద్దు చేసుకుని రాష్ట్ర కేంద్రంలోనే అందుబాటులో ఉండడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. కీలకమైన అధికారులందరికీ కూడా దీనికి సంబంధించినటువంటి సందేశాన్ని ఇప్పటికే పంపించారు. విజయవాడ దుర్గగుడిలో కూడా దర్శనాలకు సంబంధించి కొంత నియంత్రణ అంటే రిస్ట్రిక్షన్స్ని ఏర్పాటు చేయాల్సిందిగా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. కాబట్టి కొండ చర్యల ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు, నదీ తీరాల వెంట అలానే చెరువుల వెంట నివసించేటువంటి గ్రామాల ప్రజలు మాత్రం అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ అధికారులు హై అలర్ట్ జారీ చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.